వాళ్ళ కోసం ఆలోచించి తన జీవితాన్ని పణంగా పెట్టి వర్ణ మొత్తాన్ని ఒక తాటి మీద తెచ్చినటువంటి మహానాయకుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
జోహార్ doctor BR Ambedkar. Thank you.
అక్కడ రావాలి, అక్కడ మేము ఎలా సాల్వ్ చేయాలి అనే వెనుకబడితనం అనేది ఉండేది.
చాలా thanks అండి. ఇప్పుడు మన అంబేద్కర్ గారికి నివాళులు అర్పించవలసిందిగా మన కాబోయే మంత్రి.
రిజర్వేషన్స్ ఉన్నాయి బీసీలకు కానీ, ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ అందరూ ఈరోజు అట్టడుగు బడుగు బలహీన వర్గాలు ఎవరు చదువు రాశాడు ఈ పేపర్లో. అంటే ఇంకెంతకంటే చూడండి, ఇండియా అని రాశారు ఇక్కడ, ఇండియన్ పీపీ రో పీపీ కిట్స్. అంబేద్కర్ గారు నివాళులు అర్పించడం ఒక ఎత్తు అయితే, ఈ సుధాకర్ గారు పేరుని చిరస్థాయిలో ఈ నర్సీపట్నంలో ఉంచడం ఒక ఎత్తు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నానండి. ఈ రోజు నేను ఇందాక చెప్పాను, నేషనల్ మీడియా అంతా చూడండి.
అంబేద్కర్ అనేవారు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పాటుపడి, మెయిన్గా ఆడవాళ్ళు వచ్చి బయటకు వచ్చి స్వతంత్రంగా వాళ్ళు బయటకు వచ్చి చదువుకునే హక్కు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాగే చాలా మందికి మెయిన్ మనందరికీ ఇప్పుడు మనం ప్రతి ఒక్కరు ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళు మనందరం వచ్చి మనల్ని గౌరవిస్తున్నారంటే అది నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భిక్షే. అది ఏంటంటే మనకు ఓటు హక్కు అనే హక్కును కల్పించడం వల్లే మనల్ని అందరూ కూడా గౌరవిస్తున్నారు. ఆ గౌరవం రావాలంటే మెయిన్ మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన హక్కే. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే విజయబాబు గారికి, పద్మావతమ్మ గారికి, రాజశాని గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అంబేద్కర్ గారు జయంతి సందర్భంగా, 134వ జయంతి సందర్భంగా అందరికీ కూడా ఈ జయంతి వేడుకలు చేసుకోవాలనే ఏకైక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందండి. ఇది ప్రతి సంవత్సరం కూడా ఎందుకు చేసుకుంటాం జయంతి అని అంటే, కొంతమంది విగ్రహాలు ఓపెన్ చేసి దాన్ని తెలుసుకోకుండా వెళ్ళిపోవడం. వాళ్ళని నేను చాలాసార్లు అంబేద్కర్ గారు విగ్రహం ఇనాగ్రేట్ చేసినప్పుడు కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు నేను ఒకటే చెప్తాను, ఏదో విగ్రహం ఓపెన్ చేసుకున్నాం కదా, నివాళులు అర్పించాం కదా, వెళ్ళిపోవడమే కాదు, వాళ్ళ చరిత్ర గురించి కానీ వాళ్ళని ఆదర్శంగా తీసుకునే విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగిందండి. ముందు లాస్ట్ ఇంటర్వ్యూ నేను చూశాను. ఆ ఇంటర్వ్యూలో ఒక మాట అన్నాడు, నేను అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి డాక్టర్ని అయ్యాను, అందుకే సర్వీస్ చేశాను, అందుకే ఒక కోవిడ్ పేషెంట్ రోడ్డు మీద ఉంటే ఆయన కారులోకి ఎక్కించుకున్నాడు. ఆ కోవిడ్ అంటుకుంటుందా లేదో కూడా తెలిసినా కూడా ఆయన రిస్క్ చేసి ఎంతో మందిని ఆ టైంలో కూడా కాపాడడానికి సిద్ధపడ్డాడంటే, ఆయన లాస్ట్ ఇంటర్వ్యూ మీరు చూడండి, ఆ ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పాడు, నేను అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికే ఈ రోజు నేను నర్సీపట్నంలో ఎంతో మంది మత్తు డాక్టర్లు ₹1,00,000 కూడా ₹1,00,000 అడుగుతున్నారు జీతాలు, అయినా నేను సర్వీస్ చేయడానికి వచ్చానని చెప్పాడు. అలాంటి డాక్టర్ని కళ్ళ ముందు వీళ్ళు హింసించి హింసించి చంపేశారు. ఆయనకి జస్టిస్ కలగాలనే ఏకైక ఉద్దేశంతో ఈ రోజు నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఆయన్నే ఆదర్శంగా తీసుకున్న నో ప్యూన్ నో వాటర్ అనే ఉద్యమంతో స్టార్ట్ అయిన వ్యక్తి పూణేలో ఒక బావి దగ్గరికి, నీళ్ల దగ్గరికి కొంతమంది రాలేకపోతే అక్కడ కూడా ఒక ఉద్యమం చేసి ఆ రోజుల్లోని మహాత్మా గాంధీ గారు తప్పు చేస్తే కూడా వేలెత్తి చూపెట్టే దమ్మున్న నాయకుడు బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మనం అంత ఉద్యమాలని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి కాబట్టి ఈ రోజు అందుకనే నేను రాష్ట్రంలో జరిగిన ఎన్నో అరాచకాలు ఉన్నాయి, ఎన్నో కేసులు ఉన్నాయి, కానీ మన నర్సీపట్నంలో మన నర్సీపట్నం పరువు తీసే విధంగా దుబాయ్లో ఉన్న పేపర్లో, ఛానల్స్లో, సింగపూర్లో ఛానల్స్లో కూడా ఈ డాక్టర్ గారి గురించి వచ్చింది. నా నర్సీపట్నం పరువు అలా పోయింది. కాబట్టి ఆ కుటుంబానికి ఈ రోజుకి జస్టిస్ జరగలేదండి. అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియట్లేదు. ఈవెన్ మనం వీడియో ప్రొడ్యూస్ చేసినా కదా, ఈ ఎమ్మెల్యే ఆ స్టేజ్ దగ్గర కూర్చోబెట్టి సంతకాలు పెట్టించడం వీడియో చేసినా కానీ దాని మీద ఏ మాత్రం ఎంక్వైరీ కూడా సరిగ్గా జరగలేదు. సిబిఐ ఎంక్వైరీ అడిగారు, అది కూడా జరగలేదు. వాళ్ళ అమ్మగారు మొన్న వచ్చి ఈ ఎమ్మెల్యేని ఓడించండి అని అంటుంది తప్ప వాళ్ళ కొడుక్కి న్యాయం చేయమని, కుటుంబానికి న్యాయం చేయమని, పోనీ ఆ ఉద్యోగం ఏమన్నా వాళ్ళ వైఫ్కి కానీ కొడుకు కానీ ఎవరికైనా ఇస్తున్నారా, ఏది ప్రభుత్వం ఇప్పుడు దాకా చెప్పలేదండి. అందుకనే ఈరోజు ఆ విషయం మీద డాక్టర్ సుధాకర్ గారికి జస్టిస్ చేయాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్లకార్డ్ రిలీజ్ చేయడం జరుగుతుందండి.
ఈరోజు చాలా ముఖ్యమైన రోజు మనకి. ఎంచేతంటే అంబేద్కర్ గారి గురించి పెద్దలు క్రీస్తుశేషులు వారి గురించి తెలియని వారు ఎవరు లేరు. భారతదేశంలో ఇంత పెద్ద దేశం మనది. ప్రపంచంలోనే అతిపెద్ద దేశాల్లో భారతదేశం ఒకటి. అటువంటి భారతదేశంలో మారుమూల గ్రామాలకు వెళ్ళినా అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది. అంబేద్కర్ గురించి మాట్లాడే వ్యక్తి చిన్న చిన్న పిల్లలు కూడా తెలుసు. అంటే దానికి కారణం ఏంటంటే అతను రచించిన రాజ్యాంగం. అసలు బాగా చదువుకొని ఇంత పెద్ద భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ప్రతి వ్యక్తికి న్యాయం జరగాలంటే ఎటువంటి రాజ్యాంగం ఉండాలో ఆలోచించి మరీ రాజ్యాంగం రాశారు అతను.
అతని రాజ్యాంగం వల్ల ఈవేళ భారతదేశంలో అంత మనం ఇంకా ఈ మాత్రమే స్వేచ్ఛగా బతుకుతున్నామంటే దానికి కారణం అతను రచించిన రాజ్యాంగం. ఏదో కొంతమంది జగన్ లాంటి వారు మూర్ఖులు వచ్చి రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కే తప్పించి, లేకపోతే రాజ్యాంగం బ్రహ్మాండ రాజ్యాంగం. మన రాజ్యాంగం చూసి ఇతర దేశాల రాజ్యాంగం రాసుకున్నారు. మన దగ్గరికి వచ్చి స్టడీ చేసి ఎలా రాశారని. అంత గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ 134వ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అతని ఆశయాలు ఇంకా ముందుకెళ్లాలని, రాబోయే తరం వారికి కూడా ఈ ఆశయాలు పాటించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. మరి ఈరోజు భారతదేశంలో ఇది పండగ రోజు లాంటిది. చాలా గొప్ప వ్యక్తి. నేను మామూలుగా చెప్తాను తప్పించి అతని గురించి మాట్లాడాలంటే రోజులు చాలు.